ktr గారు ఏ వేదిక దొరికినా రూలింగ్ పార్టీ కాంగ్రెస్ పార్టీని, ప్రభుత్వాన్ని ఎండగట్టే మీరు ప్రతి ప్రశ్నకు జవాబు చెప్తా అని ముందు ఉరుకురుకొచ్చి అవసరం లేని ముచ్చట చెప్పే మీరు ఈరోజు అసలు విషయం చెప్పాల్సిన అవసరం ఉంది. మీ చెల్లి కవిత రాసినటువంటి లేఖ లీకు కావడము మీ పార్టీ వీక్ అయినట్టుగా క్లియర్గా కనపడుతుంది. ఒక పక్క చెల్లి, ఇంకో పక్క బావ, ఇద్దరు కూడా మేము మొదటి నుంచి ఉన్నాం పార్టీలా, ఇవాళ నీకు పట్టాభిషేకం చేస్తుర్రు అన్న ఆందోళన వాళ్ళలో క్లియర్గా కనపడుతుంది. ఈ మధ్యనే నువ్వు పోయి మీ బావగారితో మంతనాలు చేసినావు. ఇకపోతే మీ చెల్లి రాసినటువంటి లేఖలో ఏదైతే లీక్ అయిందంటుర్రో ఇప్పుడు అన్ని మీడియాలో, ముఖ్య అంశాలు కొన్ని మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అంత పెద్ద బహిరంగ సభ పెట్టి ఏకపాత్రాభినయం వహించినటువంటి మీ తండ్రి గారు మాట్లాడింది ఏం లేదు, ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏం లేదు అనేది ఆమె తేటతెల్లం చేసింది. ప్రజా సమస్యల గురించి బీసీ కులగణన నుంచి బీజేపీ పార్టీని ఎండగడుతూ ఒక్క నిమిషం కూడా మాట్లాడని పరిస్థితి. మీ చెల్లిని తీసుకుపోయి జైలు పాలు చేసినటువంటి bjp party గురించి ఒక్క నిమిషం మాట్లాడేదని ఆమె ఆవేదనలో కనపడుతూనే ఉంది. ఆమె చెప్తుంది ఎమ్మెల్సీ ఎన్నికలలో మీరు బీజేపీకి మద్దతు ఇచ్చిర్రు అంటే దీనివల్ల ఏమర్థమవుతుంది? మరి ఆమె ఇప్పుడు పార్టీలో ఉండాలన్నా ఆమె ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినట్టుగా ఆమె లేఖ రాసింది. మరి దీనికి మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు పొద్దున్న లేస్తే మందిని దూషిస్తారు కదా, ఇప్పుడు మీరు ముఖ్యంగా మీ పార్టీలో ఉన్నటువంటి అంతర్గత సమస్యలు, ముఖ్యంగా ఈరోజు కవిత గారు రాసినటువంటి లేఖలో పాత వారికి ఇంపార్టెన్స్ లేదు అని ఆమె ఆవేదన, రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీ ఏదైతే భారతీయ రాష్ట్రీయ పార్టీ అని పెట్టుకుర్రో ఉన్న టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఆత్మగౌరవాన్ని తీసేసి, మరి ఆమె చెప్పేది ఏంటంటే ఆ రోజు టీఆర్ఎస్లో ఫౌండేషన్లో ఉన్నటువంటి మెంబర్లను ఎవ్వరిని కూడా మీరు సభలో మాట్లాడనీయకపోవడం అంటే ఆమె ఒక్కటి రాసినట్టుగా లేదు, అందరు మాట్లాడుకుంటున్నట్టుగానే ఉంది. ఎందుకంటే కొత్త వారికి మీరు ఇస్తున్నటువంటి ఇంపార్టెన్సు, పాత వారిని పక్కకు పెట్టినటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా ఈరోజు మీ బీఆర్ఎస్ పార్టీ ఈ లీక్తో వీక్ అయినట్టు మాత్రం క్లియర్గా ఉంది. కాబట్టి ktr గారు, మనం తుపాకీ ముచ్చట్లు మాట్లాడకుండా ఈరోజు వాస్తవాలు బయటకు వస్తున్నాయి.